నివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించని వాని నుండి ఇంద్రియార్థములు మాత్రము వైదొలగును, కానీ వాటిపై ఆసక్తి మిగిలి స్థితప్రజ్ఞకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన వాని నుండి ఆ శక్తి కూడా తొలగిపోవును. ఇక్కడ మనస్సుతో ఈ ఇంద్రియాలని నిగ్రహించటం చాలా కష్టమైన పని. అయితే పరమాత్మ వెనక పడితే అది పరమాత్మ ఏంటంటే ఇంద్రియాలను కానీ లేకపోతే మాయని కానీ మనం దాటి ముందుకెళ్ళటానికి ఇది అవుతుంది. రెండోది ఏంటంటే భగవంతుడు ఈ కేవలంగా భక్తే ఉంది, జ్ఞానం లేదు. ఆ భక్తుడు ఏం చేస్తాడు? ఎప్పుడు ఒక భగవంతుడిని నమ్మాడంటే ఆ భగవంతుడినే పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంటే అతనికి ఏమవుతుందంటే దానివలన ఈ ఇంద్రియాలు ఏదైనా చేయగలిగినప్పుడు ఆ కాపాడేది భగవంతుడే, భగవంతుడు కాపాడగలుగుతాడు. రెండోది భక్తి జ్ఞానం అనేది లేదు, ఏం చదువు లేదు. అతనికి జ్ఞానం కూడా అలవాటు చేయగలిగే శక్తి ఈ సాక్షాత్కారమైన వారికి మాత్రమే లభ్యమవుతుంది. అది కామ క్రోధ లోభ మోహం దాటుతూ ఎట్లు కామాన్ని ఈ క్రోధ కామ క్రోధ లోభ మోహాలు ఉండే ఆజ్ఞేస్తారు. ఎలా దాటగలుగుతాము? జాయతే విషయాన్ పుంస సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామ కామాత్ క్రోధోపి జాయతే క్రోధోద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటారు. విషయ చింతన చేయు చేయు పురుషులకు ఆ విషయముల యందు ఆసక్తి ఏర్పడుతుంది. ఒక విషయం చూసాం, అది ఏంట్రా అన్నప్పుడు దానికి సంబంధించిన ఆసక్తి ఏర్పడుతుంది, కోరిక. ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరినప్పుడు క్రోధం, కోపం వస్తుంది. ఆ క్రోధం వలన వ్యామోహం కలుగును. దాని ప్రభావం స్మృతి చిన్నాభిన్నంలో స్మృతి భ్రష్టమైనందున బుద్ధి అనగా జ్ఞానశక్తి నశించును. బుద్ధి నాశము వలన మనుషుడు తన స్థితి నుండి పతనమవును. అనగా విషయాలకు దూరముగా ఉండవలెను. విషయాలు కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన మూఢా తే పశ్యంతే నరక నిగూఢ.
కామక్రోధ లోభాల నుంచి విడిపెట్టే సాధకుడు అతడే నేను, భగవంతుడు నేనే, అహం బ్రహ్మాస్మి అని ఆత్మదర్శనం చేస్తాడు. ఆత్మజ్ఞానం లేనివాడు మూడులై నరకంలో బంధింపబడి హింసింపబడతారు. అంటే నరకం అంటే ఏదే కాదు, మళ్ళీ మానవ జన్మ ఎత్తి మళ్ళీ నాశనం అవుతారు. సోహం జ్ఞానం, అది నేనే, అది నేనే అని సాధనలో ఏం చేయాలి? అజపం చేసుకుంటూ వెళ్తే అది యజ్ఞరూపమైన కార్యం అవుతుంది. ఆ యజ్ఞరూపంలో గృహస్థ మార్గంలో కానీ ఎలా ప్రయాణం పయనించాలి అనే జ్ఞానం కలగకపోతే మీకు సన్యాసం తీసుకున్నా కూడా ఉపయోగపడదు. సన్యాసం దేనికి తీసుకోవాలరా అంటే నీకు గృహస్థాశ్రమంలోనే బాగా కాంక్ష, భగవంతుడిని చేరాలనే కాంక్ష నీకు ఎక్కువయ్యి చేస్తూ, కానీ ఏమవుతుంది, నీ దాని మీద వైరాగ్యం కలగాలి. వైరాగ్యం కలగదనుకో అప్పుడు సన్యాసం తీసుకోవాలి. సన్యాసం తీసుకున్నది వైరాగ్యం కొరకే. ఎందుకంటే గృహస్థాశ్రమంలో అందుబాటు దగ్గర సేవలకి అందుబాటులో ఉంటాం కనుక సన్యాసంలో ఏమవుతుంది, అన్నిటికీ దూరం అవుతాం కనుక కొంత సహకరిస్తుంది. సన్యాసం తీసుకుంటే వైరాగ్యం నుంచి వెళ్ళటానికి ఆస్కారం కలుగుతుంది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా పశ్యతో మునేహే. ఇది తుర్యాస్థితి. తుర్యాస్థితి ఏంటంటే మనం జాగృతిలోను స్వప్నంలోను సుషుప్తిలోను మూడు అవస్థల్లో కూడా మన యొక్క కాంక్ష భగవంతుని మీదే ఉండాలి. బా మనకి భావన, యద్భావం తద్భవతి. నీ భావం ఎప్పుడు భగవంతుని మీద ఉండగలిగితే, అందుకని భగవంతుడు చెప్తాడు కొన్ని దీంట్లో, నీ నీ ఆ నన్నే నీవు గుర్తు తెచ్చుకోలేకపోతే దాన్ని నీవు ఒక సాధన చేసి చేయొచ్చు ఈ విధంగా. లేకపోతే మనసుని అరికట్టి చేయమంటే అరికట్టడం మన వాళ్ళు కదా, ఆయన వెనకాల పడితేనే మనం మనం దీన్ని అరికట్టగలుగుతాం, లేకపోతే అరికట్టలేము. ఇంద్రియాలని ఇంద్రియాలని మాయని జయించాలంటే భగవంతుడు వెనకాల పట్టుకుని ఆయన శరణాగతిని పొందితేనే మనకి అది అవుతుంది. కృష్ణార్పణం.